అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రేషన్ కార్డుదారులందరికీ ఒక షాకింగ్ న్యూస్ అయితే ఇచ్చింది మన కూటమి ప్రభుత్వం. వాటిలో ఎవరైతే రేషన్ కార్డుకు సంబంధించి ఈ తప్పులు చేస్తున్నారో వారందరికీ ఈ రేషన్ కార్డును రద్దు చేస్తూ కొత్తగా వచ్చిన వారికి రేషన్ కార్డులు ఇవ్వాలని ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఎవరెవరికి ఈ రేషన్ కార్డులు కట్ చేస్తున్నారు, అదేవిధంగా కొత్త వారికి ఏ అర్హతలతో ఈ రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నారో ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. కాలానుగుణంగా సమీక్షల ద్వారా వచ్చిన స్టాండింగ్ డేటా ప్రకారం జాతీయ ఆహార భద్రత చట్టం క్రింద కేంద్ర ప్రభుత్వం గుర్తించిన 90 లక్షల కార్డుల్లో దాదాపు 1,36,420 కుటుంబాలు 6 నెలలుగా పైగా రేషన్ కార్డు సరుకులు తీసుకోవడం అయితే జరగలేదు. ఆ కార్డులన్నింటినీ తొలగిస్తే వాటి స్థానంలో రాష్ట్రానికి సంబంధించిన కొత్త కార్డులను భర్తీ చేయవచ్చు. తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా 90 కోట్ల వరకు ఆదా అవుతుందని పౌర సరఫరా శాఖ అధికారులు ప్రభుత్వానికైతే ప్రతిపాదించారు. మరికొన్ని ప్రాతిపదికలు కూడా చర్చానికైతే వస్తున్నాయి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల వార్షిక ఆదాయాన్ని ప్రాతిపదికగా చూసుకొని 2 రకాల రేషన్ కార్డులు అయితే మంజూరు చేయడం జరిగింది. వాటిలో బీపీఎల్ పరిధిలోకి వచ్చే పేదలకు అయితే తెల్ల కార్డులు, ఏపీఎల్ కిందికి వచ్చే మధ్యతరగతి వారికి గులాబీ కార్డు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ తెల్ల రేషన్ కార్డులకు ఇచ్చే రేషన్ సరుకులపై సబ్సిడీ అనేది ప్రభుత్వం అయితే భరించగా, గులాబీ కార్డు ఉన్న వారికి పైన ఫైన్ క్వాలిటీ బియ్యం, కందిపప్పు, చక్కెర, గోధుమలు వంటి సరుకులను మార్కెట్ ధర కంటే తక్కువ ధరకైతే అందించింది. తద్వారా ఆ తర్వాత గులాబీ కార్డులను తొలగించిన అందరికీ ఒకే రేషన్ కార్డు విధానాన్ని అమలులోకి తెచ్చారు మన రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి వంటి పథకాలకు ఈ రేషన్ కార్డులనే ప్రామాణికంగా తీసుకోవడంతో కోటీశ్వరులైన ధనవంతులు కూడా ఏదో విధంగా రేషన్ కార్డులను అయితే సంపాదించుకుంటున్నారు. దీంతో రాష్ట్రంలో 90% కుటుంబాలకు రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. దీనివల్ల ప్రభుత్వంపై అధిక భారం పడుతోంది అనే సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకోవడాన్ని నిలుపుదల చేస్తే వాటికి ఉన్న డిమాండ్ గమనీయంగా తగ్గిపోతుందని పౌర సరఫరా శాఖ వర్గాలే చెబుతున్నాయి. లేదంటే గతంలో మాదిరిగా కార్డులు విభజన చేసి మళ్ళీ తెల్ల కార్డులను మరియు గులాబీ కార్డులను అమల్లోకి తెచ్చేలా దాదాపు అయితే ఈ విధానం తెస్తే దాదాపు సగం భారం తగ్గుతుందని అనుకుంటున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఈ తెల్ల రేషన్ కార్డులను, ఈ గులాబీ కార్డులను అమలులోకి తెస్తే ప్రభుత్వానికి నష్టమా లాభమా అనేది ప్రతి ఒక్కరూ మీ విలువైన సమాచారాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ విధంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఈ ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.